సంత్ సేవాలాల్ యూత్ క్రికెట్ పోటీలను ప్రారంభించిన రావుల చంద్రశేఖర్ రెడ్డి. సంక్రాంతి పండుగ సందర్భంగా కిష్టగిరి గ్రామంలో సంత్ సేవాలాల్ క్రికెట్ పోటీలను రావుల చంద్రశేఖర్ రెడ్డి ప్రారంభించి బ్యాటింగ్ చేసి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. ఓటమి గెలుపులు సమానంగా స్వీకరించి గెలుపు కొరకు కృషి చేయాలని అన్నారు. క్రీడల వల్ల ఐక్యత, మానసిక ప్రశాంతత, ఆత్మస్థైర్యం పెరుగుతుందని అన్నారు. క్రీడాకారులకు ప్రోత్సాహ బహుమతులు ప్రకటించి ఉత్సాహపరిచారు. అనంతరం నూతనంగా ఉద్యోగాలు పొందిన శంకర్ నాయక్, మోహన్ నాయక్లను సన్మానించారు. రావుల చంద్రశేఖరరెడ్డి వెంట నందిమల్ల అశోక్, ధర్మా నాయక్, కృష్ణా నాయక్ తదితరులు ఉన్నారు.
ఎక్కువ క్యాచ్లు ఎవరు పడతారో ఆయనకు ఒక ప్రైజ్. మొత్తం మూడు ప్రైజులు, మూడు రెంట్ల 6,000 రావుల చంద్రశేఖర్ రెడ్డి ఇస్తాడు.